Praise lord. దేవుని నామానికి వందనాలు. మరి సీయోను నాదం, మరి క్రిస్మస్ అందరికీ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం ప్రార్థనలు జరుగుతున్నాయి. మరి నూతన సంవత్సరం మందిరాలలో ప్రార్థన ఉంటుంది. మరి మనకి దేవుడు సహాయం చేయలాగును మీ యొక్క వ్యక్తిగతమైన ప్రార్థనలో ప్రార్థించండి. మరి పొన్నెకల్లో మరి ఇరవై నాలుగు రాత్రి ఉంటుంది. మరి అదేవిధంగా డోర్నకల్లో ఉంటుంది. మరి సీయోను నాదం అనే మరి మాదారంలో ఉంటుంది ప్రేరు. మరి బేతంపుల్లో ఉంటుంది, మహబూబాబాద్లో ఉంటుంది. కనుక దేవుడు మీకు మంచి సమయం ఇచ్చాడు కనుక మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేయండి. అవసరతల కొరకు ప్రార్థన చేయండి, అక్కర కొరకు ప్రార్థన చేయండి. దేవుడు అన్ని మందిరాలలో సమస్తాన్ని సమృద్ధిగా దయచేయలాగును ప్రార్థించండి. మరి ప్రార్థన క్రిస్మస్ జరుగుతున్నప్పుడు, మరి బేతంపుల్లో జరిగినప్పుడు అందరూ మందిరాలు అక్కడికి వెళ్ళాలి. డోర్నకల్లో జరుగుతున్నప్పుడు అన్ని మందిరాలు అక్కడికి వెళ్ళాలి. మరి డో పొన్నెకల్లో జరుగుతున్నప్పుడు అందరు అక్కడికి రావాలి. మరి ఇలా దేవుని పరిచర్యలో పాలు పొందుతారని మరి పాస్టర్ ElishaRaju సీయోను నాదం, పాస్టర్ ఎలిషా పొన్నేకల్లు, పాస్టర్ ఏలియా మరి డోర్నకల్లు, పాస్టర్ అనిల్ మరి మా బేతంపుడి, పాస్టర్ యోహాన్ గారు మరి మాధారం, తదుపరి పరిచర్యలు మరి ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, దేవుడు ఆశీర్వదించును గాక. మరి ప్రార్థనలో మీరు యొక్క ప్రతి మందిరంలో అవసరత కొరకు ప్రార్థించండి, అక్కర కొరకు ప్రార్థించండి, పరిశుద్ధాత్మను పొందండి. మరి దేవుని యొక్క మహిమతో ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.